పదవీ విరమణ పొందిన వెంకటస్వామి గారికి ఘనంగా సత్కారం చేసిన తోటి సిబ్బంది, సమస్త బంధుగణం, మిత్రులు. Welcome to GSTR KDP. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం kundurpi మండల కేంద్రంలో మొన్నటి రోజున kundurpi మండల అమ్మ మండల సమైక్య మలైనూరు క్లస్టర్లో విధులు నిర్వహిస్తూ పదవీ విరమణ పొందిన గ్రహీత గురించి తొలుత వక్తలు మాట్లాడుతూ విరమణ అనేది ఒకరి స్థానం లేదా వృత్తి నుండి లేదా ఒకరు చురుకైన పని జీవితం నుండి వైదొలగడం. ఒక వ్యక్తి పని గంటలు లేదా పని భారాన్ని తగ్గించడం ద్వారా సెమీ రిటైర్ కూడా చేయవచ్చు. చాలామంది వ్యక్తులు వృద్ధాప్యంలో ఉన్నప్పుడు లేదా ఆరోగ్య కారణాల దృష్ట్యా తమ పనిని చేయలేనప్పుడు పదవీ విరమణ చేయాలని ఎంచుకుంటారు. ఈ విషయంలో వెంకటస్వామి గారిని తీసుకుంటే తాను విధులు నిర్వర్తించిన అన్ని రోజులు మారుతున్న కాలానికి అనుగుణంగా ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ చలాకీగా 18 ఏళ్ల కుర్రాడిలాగా పనిచేసేవారని, అలాంటి వ్యక్తి ఈరోజు పదవీ విరమణ పొంది తాను శాశ్వతంగా విధులకు దూరం అవ్వడం ఒక రకంగా చెప్పాలంటే తాను లేని లోటును పూడ్చాలంటే చాలా అంటే కొంచెం కష్టంగానే ఉంటుంది. ఏది ఏమైనా ప్రభుత్వ ఉద్యోగం అన్న తర్వాత పదవీ విరమణ పొందాల్సిందే. ఇక ముందు కూడా భగవంతుడు తనకు అన్ని విధాల సుఖశాంతులను కలుగజేయాలని ప్రార్థిస్తూ తనకు తన కుటుంబ సభ్యులకు శుభాకాంక్షలు తెలియజేశారు. అదేవిధంగా అమ్మా మండల సమైక్య కార్యాలయం మలైనూరు క్లస్టర్ నందు పనిచేస్తున్న శ్రీ బి వెంకటస్వామి గారు మొన్నటి రోజున పదవీ విరమణ పొందిన సందర్భంగా పండుగ వాతావరణంలో పదవీ విరమణ కార్యక్రమాన్ని నిర్వహించి తనకు ఘనంగా తన తోటి సిబ్బంది, అధికారులు, బంధుమిత్రులు కలిసి గత జ్ఞాపకాలను నెమరు వేసుకుని ముందు ముందు కూడా భగవంతుడు వెంకటస్వామి గారికి వారి కుటుంబ సభ్యులకు భగవంతుడు అండగా ఉండి వారి శేష జీవితం సుఖశాంతులతో వర్ధిల్లాలని ఆకాంక్షిస్తూ తనకు పెద్ద ఎత్తున దుశ్శాలువాలు కప్పుతూ పూలమాలలు వేస్తూ జ్ఞాపకాలు అందజేస్తూ ఘనంగా పదవీ విరమణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హాజరైన వారు మండల సమైక్య అధ్యక్షులు మరియు కార్యదర్శి, సమావేశ సభా అధ్యక్షులు శ్రీ నారాయణ స్వామి ఏరియా కోఆర్డినేటర్ గారు, అనంతపురం జిల్లా డిపిఎంయు సిబ్బంది గౌరవ శ్రీ గంగాధర, డిపిఎంఎల్ హెచ్ గారు గౌరవ రామరెడ్డి, డిపిఎంహెచ్ ఫైనాన్స్ గారు సత్యసాయి జిల్లా శ్రీ గోవిందప్ప రాయదుర్గం ఏరియా కోఆర్డినేటర్ గారు, శ్రీ బి మల్లికార్జున ఏపీఎం గారు, జిల్లా యూనియన్ అధ్యక్షులు శ్రీ ఈశ్వరయ్య, L1 L2 జిల్లా అధ్యక్షులు గారు గౌరవ శ్రీ నాగరాజ్ రిటైర్డ్ డిపిఎం ఐబి గారు సత్యసాయి జిల్లా, Shri N Ramamurthy ex APM గారు, శ్రీ నాగేంద్రప్ప ఎక్స్ ఏపీఎం గారు, శ్రీ జయచంద్ర ఏపీఎం గారు, శ్రీ నీలారెడ్డి ఏపీఎం గారు, సత్యసాయి జిల్లా kundurpi మండలం శ్రీ సర్దానప్ప ఏపీఎం గారు, శ్రీ గోవిందరాజులు ఎల్సి సిసి గారు, కళ్యాణదుర్గం ఏపీ క్లస్టర్ నుండి హాజరైన సీసీలు, రాయదుర్గం ఏపీ క్లస్టర్ సీసీలు, kundurpi మండలం సీసీలు, మండల సమైక్య అకౌంటెంట్ గారు, బెలుగుప్ప సెట్టూరు మండలాల నుండి వచ్చిన వివోఏలు, kundurpi మండల వివోఏలు అండ్ ఎక్స్ వివోఏలు మరియు గ్రామ సంఘం లీడర్లు, సభ్యులు, ప్రజాప్రతినిధులు, వివిధ రాజకీయ పార్టీలకు చెందిన నాయకులు, మాజీ ప్రజాప్రతినిధులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదాలు. జై హింద్.
గారికి, నాగరాజ్ సార్ గారికి, గోవిందప్ప సార్ గారికి, మల్లికార్జున సార్ గారికి, ఈశ్వర సార్ గారికి, రామ్మోహన్ సార్, రామ్మూర్తి సార్ గారికి, అదేవిధంగా మన పెద్దలు పూజ్యులు పెద్ద నరసింహప్ప, మనకు నేను ప్రాజెక్టులో చేరినటువంటి ఉన్నటువంటి వ్యక్తి, ఆ సార్ అన్న కూడా ఇక్కడ రావడం చాలా సంతోషదాయకం. అదేవిధంగా రామ్మూర్తి అన్న గారికి, ఉమాపతి అన్న గారికి, సీసీలకు, ఏపీఎంలకు, మహిళా సంఘ సభ్యులకు, విలేకరులకు, యానిమేటర్లకు, బెళుగుప్ప యానిమేటర్లకు, సెట్టూరు యానిమేటర్లకు, ఇంతకుముందు గతంలో ఉన్నటువంటి యానిమేటర్లకు అందరికీ, మా బంధువులకు అందరికీ పేరు పేరున నా నమస్సుమాంజలు. ఈరోజు నా పదవీ విరమణ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఏమంటే ఈ పదవీ విరమణ కార్యక్రమంలో నా జీవితంలో మొదటగా నేను ఈ ప్రాజెక్టులో చేరడానికి ముందు నేను ఎడ్యుకేషన్ చేసుకుంటూ, నా స్వతహాగా ఎడ్యుకేషన్ చేసుకుంటూ, అదేవిధంగా టైలరింగ్ నేర్చుకుంటూ, టైలరింగ్ చేస్తూ, విద్యాభ్యాసం చేస్తూ, అదేవిధంగా విద్యా వాలంటీర్గా కొన్ని సంవత్సరాలు చంద్రబాబు పీరియడ్లో కొన్ని చేయడం జరిగింది. అది అయిన తర్వాత వెంటనే ప్రాజెక్ట్ 2002లో ప్రాజెక్ట్ స్టార్ట్ అయితే మనకి ఇక్కడ పనిచేసినటువంటి మన నాగరాజ్ సారు, రామిరెడ్డి సార్ గారు వాళ్ళ సలహా మేరకు ఇక్కడ ప్రాజెక్ట్లో జాయిన్ కావడం జరిగింది. అక్కడి నుంచి రోజు రోజు మన మహిళా సంఘాలకు పేదరిక నిర్మూలన కార్యక్రమంలో తన వంతు భాగంగా మహిళా సంఘ సభ్యుల ఆర్థికంగా, రాజకీయంగా, సాంఘికంగా వాళ్ళని చైతన్యపరచడంలో నా వంతు సహాయ సహకారాలు చేయడం జరిగింది. ప్రాజెక్టు ఏం నిర్ణయిస్తే ఆ ప్రాజెక్ట్ నిర్ణయాలు ఖచ్చితంగా గ్రామ స్థాయిలో, సంఘ స్థాయిలో మహిళలకు అవసరమైనటువంటి బ్యాంక్ రుణాలు కానీ, సిఎఫ్ రుణాలు కానీ, ఉన్నతి రుణాలు కానీ, జలజీవన రుణాలు కానీ, ప్రతి ఒక్క నిధులు ఏవైతే వస్తాయో మహిళా సంఘ సభ్యులకు ప్రభుత్వ పథకాలు ద్వారా వచ్చేటువంటి స్కీములు కానీ ప్రతి ఒక్కటి మహిళలకు చేరవేసే విధంగా నేను ప్రయత్నం చేస్తుంటాను. నాకు ఒకటే, నాలో ఒకటే పట్టుదల ఏమంటే సమయపాలన. అది సమయపాలన పాటించడం వల్ల నేను కొద్ది కొద్దిగా నాకు అభివృద్ధి కావడానికి నాకు ఇది ఒక మెట్టు. కాబట్టి ఏ కార్యక్రమం చేసినా మనం 10 గంటలకు మీటింగ్ ఉంది అంటే 9:30 గంటలకు ఒక అర్ధ గంట ముందే సమావేశానికి హాజరై ఆ సమావేశాలు నిర్వహిస్తూ అవి విజయవంతం చేయడానికి నేను కృషి చేస్తాను. ఏ కార్యక్రమాన్నా విజయవంతం కావాలంటే మనలో పట్టుదల ఉండాలా. ఆ పట్టుదలతోనే అన్ని కార్యక్రమాలు విజయవంతమవుతాయి. ఎప్పుడు కానీ నిరాశ నిస్పృహలతో పని స్టార్ట్ చేయకూడదు. అది సాధిస్తాము, అది పెద్దదైనా కానీ చిన్నదైనా కానీ చేయాలి అనుకున్నప్పుడు చేయాలి, దానికి అంకితం కావాలి. నేను ఏ దాంట్లో లీనమైపోతానో అదే పూర్తి అయ్యేంత వరకు నేను వదలను. అది నాలో ఉన్నటువంటి కమిట్మెంట్, అదొక్కటే. నాకు ఒక విద్యా వాలంటీర్ చేయాలన్నా అప్పుడు కూడా నేను అంతే పట్టుదలగా చేశాను. ఇక దీంట్లో చేరడము అప్పుడు అంటే పట్టుదల. మా కుటుంబాల్లో మేము తక్కువ జీతంతో ప్రాజెక్టులో చేరి 1500 రూపాయలతో 15 గ్రామాలు చూసాం. 15 గ్రామాలు అప్పట్లో 1500తోనే. ఆ విధంగా మండలంలో, kundurpi మండలంలో నేను అన్ని గ్రామాలు నా 12 సంవత్సరాల సర్వీస్లో 12 గ్రామాల్లో మహిళా సంఘ సభ్యుల ఆర్థికంగా రాజకీయంగా చైతన్యపరచడంలో తన వంతు కృషి చేయడం జరిగింది. అదేవిధంగా సెట్టూరు మండలంలో కూడా 6 సంవత్సరాలు తన వంతు సహాయ సహకారాలు మహిళా సంఘ సభ్యులకు చైతన్యపరచడం జరిగింది. అదేవిధంగా 4.5 సంవత్సరాలు బెళుగు మండలంలో కూడా పనిచేయడం జరిగింది. అక్కడ యానిమేటర్లు, అదేవిధంగా మహిళా సంఘ సభ్యులు, సెట్టూరులో ఉన్నటువంటి యానిమేటర్లు, మహిళా సంఘ సభ్యులు, అదేవిధంగా kundurpi మండలంలో మహిళా సంఘ సభ్యులు, యానిమేటర్లు, రాజకీయ నాయకులు అందరూ ప్రతి ఒక్కరూ. ఎందుకంటే రాజకీయ నాయకులతో నేను మొదటిగా వాళ్ళ దగ్గరే నేను సమావేశమై మనకు వచ్చేటువంటి సమస్యలు అధిగమించి వాళ్ళకు ప్రభుత్వ పథకాలపైన ఫస్ట్ వాళ్ళకి తెలియజేసి ఈ విధంగా మాకు ప్రాజెక్ట్ నుంచి ఇట్లాంటి స్కీములు వస్తున్నాయన్నా ఈ విధంగా చేయాలి, మేము మాకు ఇంతమందికి మేము అమలు చేయాలని చెప్పి ముందే వాళ్ళకు సలహా సూచన ఇవ్వడం వల్ల వారు మాకు వెన్నంటూ ఉండి ఈ కార్యక్రమాలు విజయవంతం చేయడానికి వారి యొక్క సహాయ సహకారాలు అందించారు. ఎందుకంటే నేను నా సర్వీస్లో మనకు రామిరెడ్డి సారు నాకు కుడి భుజం ఉన్నట్లు, నాకు సార్ను చూస్తున్నట్లే ఎంతో మా ఫ్యామిలీ మెంబర్ కంటే ఎక్కువగా భావిస్తాను అనమాట. ఆ విధంగా సారు ఆ గుణం వల్ల నేను ఎందుకో ఆ సార్కి అంకితమైపోయినాను. ఎక్కడున్నా ఏ కార్యక్రమం ఉన్నా సార్ ఇట్లా ఉంది సార్ అంటే అదేవిధంగా కార్యక్రమానికి వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేసేవాడు. అదేవిధంగా సమావేశాలు కానీ ఒకసారి నాకు సార్ నాకు ఇట్లా అలాంటి అనిమేటర్ సమస్య ఉంది సార్, ఇట్లా మండల గ్రామాల్లో ఇట్లా రాజకీయ నాయకుల సమస్య ఉంది సార్ అంటే ఆ సమస్యని అప్పటికప్పుడే వెంకటస్వామి నీకు వస్తే నాకు వచ్చినట్లే సమస్య, నేను నీకు ముందుండి నేను నడిపిస్తాను, నువ్వేం భయపడద్దు, అధైర్యపడద్దు, నేను ధైర్యంగా నువ్వు ముందుకు ప్రయత్నం చేయి, నువ్వు ఈ ఉద్యమంలో నువ్వు సక్సెస్ కావాలి, నీవు మహిళా సంఘాల సభ్యులు నీ సేవలు అవసరం అని చెప్పడం వల్ల వెనుతట్టడం వల్ల మేము ఇంతవరకు నేను ఈ మధ్యలోనే 1500 రూపాయలతోనే ఒక 10 సంవత్సరాలు చేయడం జరిగింది. అప్పుడే మేము ఉద్యోగం వదలాలనుకుని నిర్ణయించుకోవడం జరిగింది. కాకపోతే అలాంటి సందర్భంలో బెంగళూరు పోయినా ఇదే పరిస్థితి ఉంటుంది కాబట్టి ఏదైనా కానీ ఒక ఉద్యమంలో ఎంతనా రాని ఏమైనా కానీ దాంట్లో పని చేసుకోవాలని చెప్పేసి నేను ఇక్కడ నిర్ధారణకు వచ్చేసి దీంట్లోనే కొనసాగించాలని చెప్పి నిర్ధారణకు రావడం జరిగింది. అదేవిధంగా అప్పుడు నా ముగ్గురు కూతుర్లు కూడా పెళ్ళిళ్ళు చేయాలని చెప్పేసి నేను చాలా బాధపడినాను. కాకపోతే ఆ దేవుడు నాకు సహాయ సహకారాలు అందించి ఆ ముగ్గురు పిల్లలు కూడా పెళ్ళిళ్ళు చేయడం జరిగింది. చాలా సంతోషదాయకం. అదేవిధంగా ఇప్పుడు నాకు కూడా ఎలాంటి సమస్య లేదు. ఇప్పుడు నాకు టైలరింగ్ విద్య ఉంది కాబట్టి నేను చివరి నా శక్తి ఒళ్ళులో శక్తి ఉన్నంత వరకు నేను పనిచేసుకుని హ్యాపీగా బతకాలని నాకు ధైర్యం ఉంది. అందుకోసమే జీవనోపాధి ప్రతి ఒక్కడు పుట్టుతున్నట్లే ఏదో ఒక విద్య ఉండాలి. ఆ విద్య లేనప్పుడు ఇట్లా ఇట్లా సడన్గా ఇట్లా ఉద్యోగం నుంచి బయటకు పోతే బావిలో ఉన్న చేప బయట పడినట్లే, అప్పుడు విలవిల కొట్టుకొని చేప చనిపోయినట్లు అవుతుంది. కాబట్టి ఏదైనా ఒక విద్య ఉంటే ఆ బెట్టు ద్వారా దాన్ని పట్టుకొని ఆ జీవితాన్ని సాగించాలని చెప్పేసి కోరుతున్నాను. ఈ కార్యక్రమానికి ఇంతమంది వచ్చి నా విధి నిర్వహణలో ఇంకోటి ముఖ్యమైన విషయం ఏమంటే యానిమేటర్ల విషయంలో నేను ఏమైనా పొరపాట్లు చేసి మాట్లాడింటే కానీ అవన్నీ మన్నించండి. అదేవిధంగా బెళుగుప్ప యానిమేటర్లు కానీ, సెక్టర్ యానిమేటర్లు కానీ, kundurpi యానిమేటర్లు పాతోళ్ళు కొత్త వాళ్ళు అందరూ వచ్చారు. నేను మీ వ్యక్తిగతంగా ద్వేషాలు లేవు. నా ప్రభుత్వ పరంగా భాగంగా అవి ఏమైనా స్కీములు వస్తే మేము అమలు పరచండి అని చెప్పేసి.